Good morning everybody, I'm Doctor Ayodhya R K Psychiatrist, Vijayawada. ఈ మధ్యకాలంలో కొంతమంది తాగుడిని, అంటే మద్యపానాన్ని తాగటాన్ని కూడా సొసైటీలో స్టేటస్ సింబల్గా పరిగణిస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? ఇప్పుడు మనం డబ్బులు ఉన్నాయి కదా అని రకరకాల అలవాట్లు చేసుకుని అవి మాకు సోషల్ స్టేటస్, అంటే సిగరెట్ తాగటం ఒక స్టేటస్సు, లిక్కర్ తాగటం ఒక స్టేటస్సు, నా అభిమాన హీరో తాగాడు, నా అభిమాన క్రికెటర్ తాగాడు, లేకపోతే వాడు తాగలేదా, ఈడు తాగలేదా, మా బాబాయ్ తాగలేదా, మా మామయ్య తాగలేదా, ఇలా రకరకాలుగా సమర్థించుకోవటం, అంటే తప్పుడు పనిని ఒక ఎడిక్షన్ లాంటి ప్రాపర్టీని సమర్థించుకోవటం అయితే కరెక్ట్ కాదు. అయితే ఎప్పుడో నెలకో రెండు నెలలకో సొసైటీలో పది మందిలో కలిసి ఒక ఒక పెగ్గో రెండు పెగ్గులో తాగటాన్ని అయితే మనం అంత దాన్ని ఎడిక్షను, బానిసత్వం అని మనం చెప్పుకోం, అది పర్వాలేదు. కానీ రోజువారీగా మత్తు పదార్థాలకి, మాదక ద్రవ్యాలకి అలవాటు పడి బానిస అయిపోవటాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సొసైటీ స్టేటస్ సింబల్ అని కానీ అది ఒక మంచి పని అని కానీ హర్షించకూడదు. నమస్తే.